నమస్తే, Korada dot com energy క్యాప్సుల్కి స్వాగతం. లైఫ్లో ఏదైనా మర్చిపోండి, self confidence మాత్రం మర్చిపోవద్దు. ఆత్మవిశ్వాసమే ఊపిరి కావాలి. మన మీద మనకి గెలుపు సాధించడమే విజయం అని గుర్తుంచుకోవాలి. మనము పరిస్థితుల మీద విజయం సాధించడం కూడా గెలుపు అని గుర్తుంచుకోవాలి. అది కేవలం సెల్ఫ్ కాన్ఫిడెన్స్తో మాత్రమే సాధ్యమవుతుంది. ఒక ఊర్లో వర్షాలు పట్టలేదట. ఏం చేయాలో అర్థం కాలేదు. యాగం చేస్తే బాగుంటుంది అనుకున్నారట. అందరూ యాగం చేయడం మొదలుపెట్టారు. చాలామంది యాగం చేయడానికి ఏవో వస్తువులు తీసుకురావడం మొదలుపెట్టారట వర్షం కోసం చేసే యాగానికి. కానీ ఒక పిల్లవాడు మాత్రం గొడుగు తీసుకురావడం మొదలుపెట్టాడట. అంటే ఎంత నమ్మకం అంటే, ఈ వర్ష యాగం చేసిన తర్వాత వర్షం వస్తుందని, వర్షం వస్తే గొడుగు వాడాలనుకున్నాడట. చిన్న కథే కావచ్చు, చిన్న ఇన్సిడెంటే కావచ్చు, కానీ వన్ థింగ్ is sure, అందులో ఒక ఆత్మవిశ్వాసం అనేది దాగుంది. నేను చేసే పని ఇవాళ కాకపోతే రేపైనా, రేపు కాకపోతే ఎల్లుండైనా ఎప్పటికైనా విజయాన్ని ఇస్తుంది అనే నమ్మకం, విజయాన్ని ఇవ్వాలి అనే కోరిక, ఇవ్వగలదు అనే తపన, అది ఉండగలగాలి. దానికి పేషెన్స్ అంటాం, సహనం ఉండాలి అంటాం. అంతకన్నా మించి ఒక విషయాన్ని లేదా ఒక విజయాన్ని సాధించేందుకు ఒక జర్నీ ఉంటుందని గుర్తుంచుకోవడం. వన్ థింగ్ is sure, కష్టాలు ఉన్నాయనుకుంటే మనకే ఉంటాయి, కష్టాలు లేవు అంటే మనకి ఉండవు. ఎవరైనా ఇక్కడ ఎప్పుడైనా సరే మనము ఇక్కడ ఒక జర్నీ చేస్తున్నప్పుడు ఒక ఆపద, ఒక కష్టం ఉండి తీరుతుందని గమనించాలి. బహుశా మీ అందరికీ తెలుసు అనుకుంటాను, ఝాన్సీ లక్ష్మీబాయి కేవలం ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరాల వయసులో మాత్రమే పెళ్ళై తొమ్మిది సంవత్సరాల వయసున్న పిల్లవాడుండి, ఆ పిల్లవాడిని నడుముకి కట్టుకుని దాదాపుగా ఒక రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి గుర్రం మీద శత్రు సైనికులతోటి పోరాడి, శత్రు సైనికుల మీద విజయాన్ని సాధించేందుకు తీవ్రంగా తపించి చిట్ట చివరగా తన ప్రాణం పోయేంత వరకు అక్కడ పోరాడి. మనం గమనించాల్సింది ఏంటంటే జీవితంలో పోరాడడం మొదలుపెట్టాలి. ఆత్మవిశ్వాసంతో మాత్రమే పోరాడగలము అని గుర్తించాలి. మీరు ఎవరినైనా తీసుకోండి, బహుశా మీరు వీలైతే యూట్యూబ్లో మౌంటైన్ మ్యాన్ అని ఒక సినిమా చూసే ప్రయత్నం చేయండి. బీహార్లో దశరథ్ మాంఝీ అనే వ్యక్తి యొక్క కథ అది. రెండు ఊర్లు ఉంటాయి, అత్రి వాజీరంగ్ అనే రెండు ఊర్లు ఉంటాయి. రెండు ఊర్ల మధ్య పెద్ద కొండ ఉంది, దాదాపుగా మూడు వందల యాభై అడుగులు ఎత్తు అది. ఆ కొండ మార్గాన్ని అంటే ఈ ఊరు నుంచి ఆ ఊరికి వెళ్ళడానికి మహా అయితే ఎనిమిది కిలోమీటర్లు అనుకుంటే, ఇలా తిరిగి వెళితే దాదాపుగా అరవై డెబ్బై కిలోమీటర్లు. ఒక కొండని కనుక పగలగొడితే చాలు అనుకున్నాడట.
కానీ అది ఎవరికి, అందరికీ ఆ థాట్ వస్తుంది, చల్లరాబాయి మనకెందుకులే అనుకున్నారట. కానీ దశరథ మాంజీ అని అతను మాత్రం నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో ఆ కొండని పగలగొట్టడం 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 మొదలుపెట్టి దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల పాటు ఒక వ్యక్తి మాత్రమే మొత్తం కొండ రాళ్ళనే తన తన చేత్తో మాత్రమే, అంటే తన ఆయుధాలతో మాత్రమే పగలగొట్టి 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 కాస్త అటు ఇటుగా పంతొమ్మిది వందల ఎనభై నాటికి అక్కడ ఒక రోడ్డు వేయగలిగాడట. ఒక చిన్న విషయమే, ఒక చిన్న వ్యక్తే అనుకుంటే ఏదైనా సాధించవచ్చు అని ఇక్కడ అర్థం చేసుకోగలిగితే చాలు. మనము కనుక ఊపిరి బిగపెట్టి గట్టిగా కొడితే మొత్తం గోడ కూడా పగులుతుంది అనేంత నమ్మకాన్ని గుండెల్లో నింపుకోగలిగితే చాలు. అసాధ్యమైనది ఏది ఈ భూప్రపంచంలో లేదని మనం నమ్మగలిగితే చాలు. పక్షిని చూశాడు ప్రాచీనమైన మానవుడు, తాను కూడా ఆకాశంలో ఎగరాలనుకున్నాడు, అందుకే విమానాన్ని కనిపెట్టాడు. చేపను చూశాడు, తాను కూడా ఈదాలనుకున్నాడు, అందుకనే సముద్ర లోతుల్లోకి వెళ్ళగలిగాడు. ఒక్క మాటలో చెప్పాలి అంటే అనుకున్నది ఏదైనా సాధించవచ్చు అనే నమ్మకం ఉండాలి. అనుకున్నది ఏదైనా సాధించవచ్చు అనే చరిత్రను చూస్తే తెలుస్తుంది. అంతెందుకు, ఒకప్పుడు అసలు ఇక్కడున్న మానవుడు ఎక్కడున్న మానవుడితో మాట్లాడడం కష్టం. ఇవాళ మనం మొబైల్, సెల్ ఫోన్, ఆ తర్వాత ఇవాళ మనం వాడుతున్న అనేకమైన ఇంటర్నెట్ టెక్నాలజీ ఏదైనా చెప్పండి, మానవుడు సాధించిందే, ఎవరో ఎక్కడో సాధించింది కాదు. నువ్వు మనిషివే, నువ్వు అలాంటి ఒక ఇన్నోవేషన్ క్రియేట్ చేయగలిగిన మానవుడివే అని గుర్తించుకుంటే నీకు ఈ చరిత్రలో ఒక పేజీ ఉంటుంది. నీవు ఇక్కడ ఒక అద్భుతమైన ముద్రను ఇచ్చి వెళ్ళగలుగుతావు. అప్పుడు నీ తర్వాత నీ పేరుని నీ మనవాళ్ళు మాత్రమే కాదు, ఊళ్ళో వాళ్ళు కూడా నీ పేరు పెట్టుకోవడం మొదలు పెడతారు. అదే జీవితం అంటే.